అందరికీ నమస్కారము. GULF CHANDAMAMA యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతము. ఈరోజు నేను గల్ఫ్లో జరిగే విశేషాలు ఆడబిడ్డలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ చెప్పబోతున్నాను. ఆ అక్క చెల్లెమ్మల ఆడబిడ్డలు చూడండి, గల్ఫ్లో జరిగే విశేషాలు నేను చెప్తాను. ఇప్పుడు నేను కువైట్లో చేసేటప్పటికి నా ఎదురు ఫ్లాట్లోనే ఒక పిలిపింది వచ్చింది. నేను పోయిన 8 నెలలకు తర్వాత 2 నెలలకు అది వచ్చింది. వచ్చిన తర్వాత ముసిల్దే అడిగింది, నీకు భర్త ఉండాడా లేడా అంటే, లేడంటే లేడని చెప్పాలా, ఉంటే ఉండాడని చెప్పాలా. ఇదేం చెప్పింది, నాకు భర్త లేడని చెప్పేసింది. చెప్పిన తర్వాత 2 నెలలకు ఒకసారి చుట్టీకి పోతాను బయటికి. పిలిపిన వాళ్ళు మామూలుగా వెళ్ళిపోతారు కదా చుట్టీలకు. పోయిన తర్వాత అట్ట 3 నెలలు 4 నెలలు గడిచినాక ఏం జరిగింది, ప్రెగ్నెన్సీ అని తేలింది. అది వాంతులు పడడం ఇది కనుక్కుంది ముసలిది. రా అనే ఆసుపత్రికి అని చెప్పి తొడుకొని పోయి అది యూరిన్ టెస్ట్ చేస్తారా, యూరిన్ టెస్ట్, దాంట్లో తేలింది ప్రెగ్నెన్సీ అని. తేలిన తర్వాత రమ్మని చెప్పి రోజు టార్చరే, ప్రతిరోజు టార్చరే పాపం. కొట్టడం అంటే చేయడం అంటే నీకు భర్త లేడన్నావు, ప్రెగ్నెన్సీ ఎట్టు వచ్చింది. ఇదే రోజు రోజుకు ఎక్కువైపోయింది కొట్టడం చేయడము. నీకు భర్త లేనప్పుడు నా భర్తతో అక్కడ సంబంధం ఏమన్నా పెట్టుకున్నావా అని ఇట్ట మొదలుపెట్టింది ఇది పాపం. మొదలుపెట్టి టార్చర్ లేదు మామ అంటే నువ్వు నీ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందని పట్టుకుంది. రోజు టార్చరే పాపము. నా భర్త కాడ ఏమన్నా పనుకున్నావా, ఇదే టార్చర్ పాపం. దానికి ఏం చెప్పలేని పరిస్థితి. దెబ్బలు తిని పాపము. ఆ రుచి అంటే నా ఎదురు ఫ్లాట్లోనే మేము పైన అనుకుంటున్నాం. మా ఫ్లాట్ మా ముసలిదాని ఇంట్లో బాగా కేకలు వినపడుతున్నాయి మాకు. అంటే కేకలు వినిపెట్టుకొని నేను ఒకటి పిలిపింది రోజు ఇంత మేము పాపం. ఆ టార్చర్ తట్టుకోలేక ఇదేంది కర్మ పాపం ఏమకు నిజం చెప్తే పోదంటే ఒకరోజు నాకు ఎలా తెలిసిందంటే ఇదే, మేమందరం విజయవాడ డబ్బాలకు కసువైన పోతాం బాలకాడ. అందరూ వచ్చారు పని మనుషులు, చెత్త కుప్పకాడ 10:30 ఆ మధ్యలో పోతాం. పోయినప్పటికి ఇది వచ్చింది. మొహ రోజు నవ్వుతా వచ్చింది మా కాడికి. ఇప్పుడు దిగేసుకు వచ్చంటే ఏమి అని అడిగింటే మేము ఇట్ట సొంత ఇట్ట చెప్పినా అంటే నువ్వు ఎందుకు చెప్పినావట్ట, నీ భర్త లేడు లేడని చెప్పు, దానికాడ లేడని ఎందుకు చెప్పినా, ఉంటే ఉండాలని చెప్పు, లేదంటే లేదని చెప్పు అంటే ప్రెగ్నెన్సీ అని తెలియదు సునీత, ఏం చేయాలా, రోజు టార్చర్ నాకు, ఇంటికి పోదానికి లేదు ఎడదానికి లేదని చెప్పింటే మేము ఏం చెప్పినాము, సైలెంట్గా ఉండు, నువ్వు కావాలంటే ఎంఎస్కి వెళ్ళిపో, మీ ఎంఎస్కి వెళ్ళిపోయి మీ ఎంఎస్లో కూర్చో అని చెప్పినాం మేము. ఆ పిలిపిన దానికి వాళ్ళు టికెట్ మళ్ళీ టికెట్ పెట్టించేసి వెళ్ళిపోయింది పాపం. ఇప్పుడు మరొకటి ఏమంటే, ఇప్పుడు నా వరకు వచ్చినాయి ఈ 3 రోజులు నా వరకు వచ్చినాయి. ఏమని వచ్చినాయి, వదినా నాకు డబ్బులు 200 దినాలు ఇవ్వాలి వదినా, ట్యాక్సీ వాళ్ళు వదినా. ఎందుకు నమ్ముతారమ్మా మీరు తెలియక, నేను మొన్న చెప్పింది ఏంటమ్మా మీకు బుర్రకు మైండ్ పనిచేయలేదా?
అదమ్మా నువ్వు ఎందుకు ఇచ్చిన డబ్బులు చెప్పు. డబ్బులు ఇచ్చేది, ప్రేమలు పొందేది. అయ్యా అమ్మ దొంగ ప్రేమలు మీరు అనుకుంటారు, చాలా మంది మోసపోతున్నారు. కోబట్టి ఇచ్చినారు మీరు ఎట్టా చెప్పండి. ఆ డబ్బులు ఇచ్చేది మాకాడుకు చెప్పేది. మేము ఇలాంటి విషయంలో మేము ఏమన్నా తల దూర్చే వాళ్ళమ్మా చెప్పండి. అతనికి ఫోన్ చేచ్చే అది లంజ్ అది, నా సొమ్ము ఎంత పెట్టింటాను నేను, అకాము కొట్టించిన డబ్బులు ఇచ్చి నన్ను మోసం చేసి మళ్ళీ ఇంకొకరితో ఫోన్లో మాట్లాడుతుంది. ఈ అవసరమమ్మా మీకు? ఇంకోసారి చెప్తాను ఆడబిడ్డలు కానీ అక్క చెల్లెమ్మలు కానీ, నేను నా వరకు వచ్చి నేను ఇసిపెట్టను చెప్తాను. నేను యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా పెడతాను. నేను ఇప్పటికైనా తెలగనుకుని మీరు సంపాదిస్తారు కష్టపడి. ఇంటికాడ నీ భర్త ఉన్నాడు, నీ బిడ్డలు ఉన్నారు, 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు. మీరు దేనికి వచ్చారు కువైట్ చెప్పండి? దేనికి వచ్చినారు మీరు? ఇలాంటి పనులు చేసేందుకు వచ్చినారు కువైట్కి? ఇలాంటి పనులు ఏమో ఇండియాలో చేయొచ్చు కదా, ఇక్కడ చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చేస్తున్నారు ఇక్కడ. మీకు చెడ్డ పేరు మీకు తెలియడం లేదమ్మా. మీరు ఇళ్ళల్లో ఉంటారు, చెడ్డ పేరు వచ్చేది మీకు తెలియడం లేదు. ఇప్పుడు ఇచ్చారు ఏడుస్తారు ఓడు బ్లాక్మెయిల్ చేయడమా, ఫోటోలు తీసుకుని ముందు బాగా ఫోటోలు బాగా మాట్లాడుకుంటారు, చేసుకుంటారు, అవి స్క్రీన్ షాట్ తీసుకొని ఇంకా ఆడుకుంటాడు వాడు మీ తాట. అంత అవసరమే అమ్మా మీకు? అవి నీ భర్తలు కూడా చేరతాయి. ఆల్రెడీ కొంతమంది చేరినాయి పాపం, అవి కూడా నాకు తెలుసు, నాకు చెప్పినారు వదిన, నా ఇంటికి కూడా పంపించినారు వదిన. ఏందానికి ఇచ్చారమ్మా మీరు డబ్బులు? ఉండలేక ఇచ్చారు డబ్బులు, ఉండలేక నీ భర్త పంపించుకోండి. అన్న తమ్ముడు ఎవరు నాకు తెలీదు, చెప్తానన్నా మీకే చెప్తానా మీకు. ఇప్పుడు భర్త కన్నా నిన్ను ఎక్కువ ప్రేమించింటదామా, ప్రేమించిన తర్వాత భర్తకు సర్వస్వం నీకు చూపించింటుంది వీడియో కాల్లో. అలా నువ్వు ఏడబెట్టుకోవాలి, బజార్కి సత్తున్నా ఒక అర్థాన్ని చెప్పు, గుండెల్లో గుండెల్లో పెట్టుకోవాలా. నిన్ను నమ్మి నీకు ఆమె చూపించింది అనుకో మొత్తము అంతకన్నా మించి నీకు చూపించింటుందన్నా. ఇటు బజార్కి ఇచ్చిన అది పెద్ద తప్పు, నాయన తప్పు, పెద్ద తప్పున అన్న కానీ తమ్ముళ్ళు కానీ ఎవరైనా కానీ నేను చెప్తాను ఈ బుద్ధి నేను కాదన్నా. ఇప్పుడు నువ్వు ఆమెకు టిక్ టాక్లో పెడతాను బెదిరించావు, ఫేస్బుక్లో పెడతాను బెదిరించావు, ఇన్స్టాగ్రామ్లో పెడతాను బెదిరించావు, ఆఖరికి నీ భర్తకు పంపించాడంట, నాకు నీ బిడ్డ పంపించాడు. ఇది ఎంత మటుకు న్యాయం నా చెప్పు? నీది తప్పు కాదు. నా వీడియోలు మొత్తం పంపించి బెదిరైన బ్లాక్మెయిల్ చేయడం అది, ఓకేనన్నా? ఇప్పుడు నీ చెల్లి కావచ్చు, నీ తల్లి కావచ్చు, వాళ్ళు అలాంటి వాళ్ళే కదన్నా వాళ్ళు చెప్పండి. నీ చెల్లి లాంటి, నీ తల్లి, నీ భార్య లాంటిదే కదా ఆడది. ఆమె ఇంక చచ్చిపోవాలి ఇక్కడ, భర్తకు కానీ చెందిందా ఇక్కడ చచ్చిపోవాలి ఇంకా పాపం ఆమె. అలాంటి విషయం నా కాడికి వచ్చినా ఇలాంటి జరిగి నా కాడికి నాకు చెప్పి ఏడ్చి గొడుగుని ఏడ్చి మొత్తుకున్నారు వాళ్ళు ఆడబిడ్డలు. అమ్మా అన్నలు ఇదే జాగ్రత్త చెప్తున్నా, ఏ ఆడది కానీ మోసపోకాకండి టరోలతో. అది దొంగ ప్రేమలు, గుర్తుపెట్టుకోండి, దొంగ ప్రేమలు నిజమైన ప్రేమలు కాదు. మీ డబ్బు కోసమే వాళ్ళు, మీ డబ్బు కోసమే మిమ్మల్ని మోసం చేస్తారు, ఓకేనా? ఇప్పుడు తెలగనుక్కొని ఆడబిడ్డలు చెప్తానా నేను, మీ వదినలాని చెప్తానా నేను, నా ఆడబిడ్డలు కాబట్టి నా అక్క చెల్లెమ్మలుగా చెప్తానా, రాయి పూర్సిన మటుకు నమ్మగాకండి. ఎంత మటుకంటే నీ భర్త నీ బిడ్డలు, మనం దేశంగా దేశం వచ్చి 7 సముద్రాలు దాటుకొని వచ్చి మన బిడ్డల కోసం నిద్రలే తిండి లేటానికి ఆగాలని మనం సంపాదించుకుంటా అంటే వాళ్ళకమ్మ మీరు పెట్టాల్సిందే. మీకు కడుపు అన్నమే కదా తినేది, మీరు ఏమైనా గడ్డి తింటున్నారా చెప్పండి? ఇచ్చేది మాకు వచ్చి ఫోన్ చేసేది, మేము ఫోన్లు తట్టుకో అడుగులు ఏడుతాను, మేము ఫోన్ చేసే వాళ్ళు ఆ లంజ నాకు 2 ఏళ్ళ సవాసం ఉండింది, మళ్ళీ ఏదో ఫోన్లో మాట్లాడతాను. ఒకడంటే ఇంకోటి నేను 2 ఏళ్ళు అకాం కొట్టించిన అలా నన్ను మోసం. ఇంకొకడంటే ఇకపోతే ఇంకొక విషయం, ఆడబిడ్డలు అక్క చెల్లెమ్మలు ఇది జాగ్రత్తగా వినండి. మనం కువైట్ ఇంట్లో ఉన్నప్పటికీ పొద్దున్నే మనం రెడీ అవుతాం కదా, స్నానం చేసి రెడీ అయ్యి టిప్ టాప్ రెడీ అయిపోతాం. అట్ట రెడీ కొన్ని ఇళ్ళలు ఒప్పుకుంటారు, కొన్ని ఇళ్ళు ఎట్టంటే నీట్గా ఉంటే చూడలేరు. వాళ్ళకి ఎప్పుడు ఇడ్డి మట్టిగా ఇప్పుడు దెబ్బడిగా ఉండాలి కొన్ని ఇళ్ళల్లో. మీరు రెడీ అయిపోయినారు ఆ ముసలిది అనుమానం పడిందా ఇంకా నీకు చుక్కలే, చెడు కూడా ఆడుకుంటుంది నిన్ను. ఎవరో ఇళ్ళల్లో మంచోళ్ళు అయ్యి నీట్గా ఉండాలని నాకు అద్దామని అనేవాళ్ళు ఉండారు. కొంతమంది నీట్గా ఉంటే చూడలేరు. నా విషయమే చెప్తా, నేను నా ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేసింది తెలుసా, మా ఇంటి బయట ఉన్న కాబట్టి మాలకు వచ్చినప్పుడు గోల రంగు పెట్టుకొని పోతాను గోరింట్లాకుందు. గోల రంగు ఇంటికి వచ్చి అది ఎంత అసూయ చూడు కువైట్ వాళ్ళకు, బిల్లేడు తీసుకుని గో కింద ఇష్టపడకపోయింది మా ముసిల్లి. ఓకేనా, తీసిందా నా ఒప్పుకోవాల నన్ను. అలా ఉంటుంది మా కొన్ని ఇళ్ళు జాగ్రత్తగా అయినండి, మసులుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు. అది ఏం చెప్పింది నాకు, చిన్నపిల్లలు డ్రెస్ ఉంటా ఇది పడదు పిల్లలకు, నువ్వు పాలు తాపిస్తుంటావు కదా పిల్లలకు, పిల్లలకు ఆడిన పని ఆ వాసన స్మెల్ అనేది పడదని నాకు చెప్పింది మా ముసలి. ఓకేలే మామ నేను తీసేస్తానని చెప్పిన. నీట్గా ఉంటే కొన్ని ఇళ్ళలో మంచిగా కద్దాం బాగుండాలి స్వామి ఎవరిని వచ్చినా అనుకుంటారు. కొన్ని ఇళ్ళు అట్టలే అనుమానం పడిందా మీకు రోజు చుక్కలేంగా చెప్తాను. ఇది మటుకు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇంత అందంగా ఉండాదే నా మొగుడు చూస్తే పడతాడేమో, నీట్గా ఉంటే బాగుండదు కద్దాం అనుకుంటారేమో అని అనుమానం పడచ్చు ముసిల్ని. చెప్తాను నేను, ఏంది ఇట్టు చెప్తాంది ఈ వదిన ఎవరే కానీ అనుకోగాకండి. నేను జరిగిన విషయాలు, నేను చూసిన విషయాల కల్లా నేను చెప్తాను మీకు. రోజు టార్చర్ పెడతా ఎందుకంటే నువ్వు అనుకుంటావు నేను పనులు బాగా చేస్తున్నాను అన్నీ బాగా చేస్తున్నాను, నన్ను ఎందుకు టార్చర్ పెడతాను అనుకుంటే ఇదే ఈ నీట్గా ఉండడమే కొన్ని ఇళ్ళల్లో ఈ నోట్ టిప్ టాప్గా రెడీ అయిపోవడమే. ఓకేనా, అనుమానం పడిందా ముసిల్ని ఇంకా మనకు చుక్కలే, రోజు చుక్కలు చూపిస్తారు. సరేనమ్మా, జాగ్రత్తగా మసులుకోండి. చిన్న పిల్లల విషయాలను కానించి కువైట్ ఇళ్ళలో ఎట్టున్న గురించి అన్నీ నేను ప్రతి ఒక్క వీడియోలు చెప్తాను. ముందు వీడియోలు కూడా నేను చెప్పిన, ఇది రెండో వీడియో మూడో వీడియో చెప్తాను నేను. జాగ్రత్తగా చిన్నపిల్లలకు ఉండాలి, మరీ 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 జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు అంటే మన బిడ్డలతో సమానం. కొత్తగా వచ్చిన ఆడబిడ్డలకు నేను ఒక విషయం చెప్తున్నాను. నాకు కొత్తగా వచ్చింది ఒక ఆమె, వచ్చిన పదాలు వదిన నేను ఉండలేకపోతున్నా వదినంటే ఎవరికైనా చెప్తాను మా ఆడబిడ్డలకు నేను, దేవుడి మీద భారం వేసి మీరు ఇంటికాడ మనం జమ్మగా వచ్చింటాం చెప్పి నేను కువైట్ పోతానని, ఏడుకొచ్చినాక అలవాటు కాక దిక్కు తెలియక మైండ్ పని చేయక ఏడ్చడమో పెట్టడమో వాళ్ళ భాష అర్థం కాకుండా ఉంటారు. దేవుడి మీద భారం వేసి మా 3 నెలలు 6 నెలలు అయ్యే కొద్దీ ఇంకా పూర్తి అర్థమైపోతుంది. అప్పుడు ఈ విజయం సాధించుకుంటాను.
సాధించుకుంటావు. నా విషయంలో అయితే నేను వచ్చిన నెల టాంచి ఒక 3 నెలలు ఏడ్చింటా, ఏడ్చి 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 సెంటర్ జైలు వేసినట్టుండేది నాకైతే. ఏడ్చిన అటు ఏడ్చిన 3 నెలల తర్వాత వద్దు ఇంకా చావైనా ఈ నుంచి నా పీనికి పోవాలా, చావో బతుకుని తెలుసుకొని పోవాలనుకున్నా. 6 నెలలకు బాగా అర్థమైంది, ముసలిదానికి అర్థమైంది. కొంచెం కొంచెం అరబ్బు వచ్చినప్పుడు సమాధానం చెప్తా నేను. గట్టి రాయి చేసుకోవాలి గుండె. ఇదే మనకు వచ్చినాం, ఇంటికాడ అప్పులు చేసుకుని వచ్చింటాం, బిడ్డల చదువులకేమి మనం ఇంటికి పోతాం, ఇంత అప్పులు చేసుకొచ్చి ఇంటికి నాకు మనం ఎలా కడతాం మనము? అలా నిరుగుండు చేసుకుని నిలబడి నేను నా విషయంలో అయితే నేనైతే ఇంటికాడ పని చేసిందని కాదు, మా ఆయన పంపించినోడే కాదు. కువైట్ మా ఆయనకు ఫస్ట్ వచ్చిన మా ఫ్రెండ్ కూడా విజా తీపించుకుని వచ్చిన, నేను ఎందుకు చెప్పిన విజా తీసుకుని వచ్చినాక నేను ఉండలేను బా, నన్ను ఇంటికి పంపించేసి నేను పారిపోతా ఇది అన్నా. వద్దు సునీత, నువ్వు వచ్చినావు, నీ ఛాలెంజ్గా తీసుకో, ఇదే నీ దేవుడి మీద భారమై, నువ్వు కొలిచే దేవుడి మీద భారమై. ఇంటి దగ్గర నాకు ఏమని సవాల్ చేసి తెలుసా, నువ్వేం పని చేయలేవు, నువ్వు కువైట్లో ఉండలేవు అని ఛాలెంజ్ చేశారు నాతో. ఛాలెంజ్ చేసినారు వచ్చేటప్పుడు. నేనేం చెప్పొచ్చినా, మీరు అనుకోవాల్సిందంటే నేను ఉంటానని చెప్పిన. ఈడికొచ్చి చూస్తే ఓ అమ్మ నాకు 10 రోజులు 20 రోజులకు నాకు మెంటల్ సెంటర్ జైలు వేసినట్టుండింది. మా ఆయన నాకు సునీత నువ్వు వచ్చిన కువైట్కి ఇంటికాడ సవాల్ ఇచ్చినారు నీకు, నేను గుండు కొట్టించుకుంటే నువ్వు 3 ఏళ్ళు నుండి వచ్చాను ఒక ఆమంటే నువ్వు చేయలేవని ఆడబిడ్డలు అంటే ఇరుగు పొరుగులా నువ్వు ఏమైనా చేస్తారులే చేయలేదని ఒకరంటే అలా ఛాలెంజ్ చేసి మామూలు పౌరుషం పోసిన నాకు. పౌరుషం పోసినాక నేను నిలబడి సావో బతుకో గెలుచుకుంటే ఇంట్లోంచి గెలుచుకొని పోవాలి బయటికి అనుకున్నా. నీరుగుండెతో తొక్కున్నా. మా బాబా ఆ చిన్న పిల్లలు చూసి నన్ను అంత బాగా చూసుకునే సునీత అని చెప్పి నాకు బాబా పిల్లలు చూసిన దానికి కూడా నెల నెల అదే ఇచ్చాడు. ఆ పిల్ల పేరుతో 10, ఈ పిల్ల పేరుతో 10 జీతం కాకుండా నా బాబా నా పిల్లలు బిడ్డలు బాగా చూసుకుంటుంది నందోని. మా ఆయన వచ్చింటే మా ఆయన కూడా చెప్పినాడు, అట్లా ఎవరు చూసుకోరు, కంటికి రెప్పలా చూసుకుంటుంది నా బిడ్డల్ని, ఇద్దరు బిడ్డల్ని అని చెప్పి అదే కూడా ఇచ్చాడు. చేరి 10 దినాలు 130 జీతం కాకుండా 20 దినాలు ఇచ్చాడు. ఆ పిల్ల పేరుతో 10, ఈ పిల్ల పేరుతో 10 ఇచ్చాడు నా బాబా. అంత మంచివాడు నా బాబా. అలా ఆడవాళ్ళకి చెప్తానమ్మా, మీరు దయచేసి ఏడ్చగాకండి, 3 నెలలు అట్నే ఉంటుంది, 3 నెలల తర్వాత మామూలు అయిపోతుందమ్మా. దయచేసి ఇంటికి లోకం పెట్టుకోగాకండి. మెయిన్ బిడ్డల మీద ఇసిపెట్టేయండి గాలి, భర్త మీద ఇసిపెట్టేయండి ఇంటి మీద గాలి. ఇక్కడికి వచ్చినామా మనం సంపాదించుకొని పోవాలా, వేలు వేలు అప్పులు తీసుకొని వడ్డీలు తెచ్చుకొని వచ్చింటామమ్మా మనము. నాకు చెప్పి ఏడుస్తారు, అక్క నేను ఉండలేను వదిన. ఒకరంటే ఒక విషయం ఆడపిల్లలు చెప్తున్నాను, టిక్ టాక్ చేసుకునే వాళ్ళకు చెప్తాను, మీరు టిక్ టాక్ చేసుకుంటున్నారు సరదాగా పని ఎంత చేసింటారు పాపము, టైంపాస్కి 10, 11 వస్తారు రూమ్లో చేసుకుంటారు, చేసుకోండి. మీకు టిక్ టాకుల్లో కామెంట్లు మెయిన్ కామెంట్లు చదవగాకండి, పైకి నెట్టేసేయండి, ప్రైవేట్లో పెట్టుకోండి, కామెంట్లు ప్రైవేట్లో పెట్టేసేయండి, ఏ కామెంట్ వచ్చినా కూడా ప్రైవేట్లో పెట్టేసేయండి. తర్వాత అట్లా రోజు రోజు చేస్తానే ఉంటావు, ఇది స్పందించలేదే, నేను హాయిని పెడితే నన్ను తోసేసిందే పైగా అంటారా నీకు తర్వాత నీ ఫోటో తీసుకొని పోయి ట్రోలింగ్లో పెడతాడు. ట్రోలింగ్లో వేసిన తర్వాత నువ్వు ఇంకా బాధపడుకుంటా, నా వాళ్ళు చూస్తారేమోనే, ఇంటికి పంపించారేమోనే, ఇది ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో ఏమైనా పంపించారేమో అని నువ్వు కుంగి కుంగి పైకేమో నవ్వుతూ ఉంటావు, ఇతరులకు అద్దంతో నవ్వుతూ ఉంటావు, లోపలేమో మనసు నీ ఇంకా కుసించి కుసించి ఇంకా కుళ్ళుకుంటూ ఉంటావు. అట్టేటప్పటికి నువ్వు టిక్ టాక్ చేసేటప్పటికి ఒక అతను వస్తాడు మధ్యలేకి, మధ్యవర్తిగా. అమ్మ నేను పట్టుకుంటావో నువ్వు ఏడ్సగాకు, ట్రోలింగ్ చేసాడు ఎవడో, నేను పట్టి నీకు తీపిచ్చాది అని చెప్తాడు. సరే నువ్వు ఒప్పుకుంటావు. ఒప్పుకున్న తర్వాత సాయంత్రానికే నీది పేకేటిది అది టిక్ టాక్ ట్రోలింగ్ లేకుండా తీసేస్తాడు. తీసేసిన తర్వాత అది ఎవరిది మేను కామెంట్ పెట్టినోడు వాడే, ట్రోల్ చేసింది వాడే, పెద్ద మనిషిగా వచ్చింది వాడే, ట్రోల్ తీసేపిచ్చింది వాడే, నిన్ను బుట్టలో వేసుకునేది వాడే. ఓకేనమ్మా, జాగ్రత్తగా ఆడపిల్లలు చెప్తాను. ఆ బుట్టలో వేసుకున్న తర్వాత ఇంకొంత పరిచయం పెంచుకొని అది ప్రేమగా మార్చుకునేవాడు నీ కాడ డబ్బులు తీసుకోవడము, చెందడము, చేయడం ఇట్లా చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఖబర్దారు చెప్తాను, ప్రతి ఒక్కరు ఆడబిడ్డలకి ఇంతవరకు నా వరకు వచ్చిన ఈ కేసులు నేను చెప్తానా, తెలగనుకోండి. మీరు ఆడబిడ్డలు టిక్టాక్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు తెలగనుకోండి, మోసపోగాకండి అన్నమ్మా. నేను నీకు వదినలాగా ఒక అక్కలాగా చెల్లిలాగా చెప్తానా మీకు, ఒక అక్కలాగా చెల్లిలాగా చెప్తాను, వినండి అమ్మా. ఇలా కువైట్లో మోసపోగాకండి, ఇది తెలగనుకోండి. ఇంకో విషయం చెప్తాను ఆడబిడ్డలకు వినండి. ఈ పొద్దు వచ్చింది నా కేసు, నా దగ్గరికి వచ్చింది. అక్క నేను కువైట్కి వచ్చి 9 నెలలు అవుతుంది. కొంతమంది ఆడవాళ్ళకు వచ్చి చెప్తాను నేను, 9 నెలలు అవుతుంది అక్క వచ్చి అంటే జీతము నాకు ఇజా తీసిన ఆ చేతికి ఇచ్చిన అక్క అన్న ఇంటికి వేసేన్న జీతం అంటే అతను నెల చూసిందంట, 2 నెలలు చూసిందంట. నాకు చెప్తాను పాపం ఈ బుద్ధ ఆమె ఏడ్చి, అన్న మీరు ఎందుకు తీసుకుంటారన్నా, మీరు నమ్మిచ్చారు జీతము, ఇంటి పేమని మీరు ఎందుకు తీసుకుంటారు, నీ అక్క చెల్లెమ్మలు అయితే నువ్వు తీసుకుంటావా డబ్బు, ఇంటికాడ పరిస్థితి ఏం కావాలి నామా, పిల్లలు వాళ్ళ భర్త ఉంటారు, ఏం చేయాలా చెప్పు, ఇది నీకు న్యాయమా నీకు ధర్మమా చెప్పు. ఆమె కష్టపడి నిద్ర లేకుండా నీ చేతులు ఇచ్చే అన్న పంపన్న అంటే నువ్వు ఇట్లా మోసం చేస్తానా? ఎంతమంది మోసం చేస్తారు మీ ఆడబిడ్డలు ఇంట్లో, ఇళ్ళలో పనిచేసే వాళ్ళకి పాపం ఆడబిడ్డలకు ఏడ్చి నాకు ఇబుతూ చెప్పింది ఒక ఆమె, తెలుసా? అది ధర్మం కాదురా, నీకు న్యాయం కాదు చెప్తానా నేనా. వాళ్ళ కష్టాజీతం తీసుకోకండి అన్న, అంతకు రెండింతలు పోతుంది మీకు అని చెప్తానా నేను, రెండింతలు. ఇప్పుడు కష్టపడి ఉంటారు వాళ్ళు, నా బిడ్డలకు నా భర్త వేయాలని నమ్మకంతో నీ చేతికి ఇచ్చింటారు. ఇచ్చిన తర్వాత ఇట్లా మోసం చేస్తా, అదే నీ అక్క ఆ పొజిషన్లో ఉంటే, నీ చెల్లి పొజిషన్ ఇద్దరు భయపడినట్టు నువ్వు భయపడి ఉంటావా? అటు తిని ఎంతమంది మోసం చేయాలంటారు మీరు? కువైట్లో ఉండే ప్రతి ఒక్క ఆడబిడ్డలు అక్క చెల్లెలు చెప్తానా, ఈ మోసం కూడా జరుగుతుంది. ఇది ఈ రోజు వచ్చింది నా వర్క్ కేసు, ఓకే నాకు తెలగనుకోండి. ఇది ఇంకొక విషయం ఆడపిల్లలు చెప్తానా, ఇంటికాడ విజాలు తెచ్చామని చెప్తారు, విజాలు తీసేవాళ్ళు వీసా తీర్చామని చెప్తారు, మోసం చేస్తారు మీకు, సరేనా? వీసా తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా పాటించండి. ఈ విషయం నేను చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు లక్షలు తెచ్చింటావు, బయటికి కాబట్టి లక్షలు తెచ్చింటావు, తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత నీ నెంబర్ బ్లాక్ చేస్తాడు. అట్లా చేయగానే చాలా మంది ఆడబిడ్డలు మోసపోతున్నారు. ఇప్పుడు నువ్వు డబ్బు ఇచ్చేటప్పటికి నీ పక్కన ఉండాలి మనుషులు, అతను తీసుకునేటప్పుడు అతని పక్కన సమక్షం ఉండాలా. ఇప్పుడు ఈయన ఇచ్చేటప్పటికి నీకు అదన్నా నేను డబ్బులు ఇస్తాను అతనికి అని చెప్పి నీ పక్కన ఉండాలా సూరిటీ వాళ్ళు. వీసా తీసేవాళ్ళు, తీర్చుకునే వాళ్ళు చాలామంది ఆడబిడ్డలు మోసపోతున్నారమ్మా. నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చింటారు, వడ్డీలు తెచ్చింటారు, లక్ష లక్షలు తెచ్చింటారు. అతను వచ్చాడు డబ్బుల కోసము. ఇగాకు ఒక్కడు ఉన్నప్పుడు అతని చేతి డబ్బులు పెట్టగాకు నువ్వు, ఓకేనా? ఎందుకంటే చాలామంది డబ్బులు తీసుకొని బ్లాక్ చేసేస్తారు నెంబర్లు. చాలామంది జరిగినాయి, నేను చెప్తాను ఆడబిడ్డలకు, ఇంటికాడ నుంచి వచ్చే వాళ్ళకి కానీ. ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చేటప్పటికి నీ తరఫున ఉండాలి ఇద్దరు, అతన్ని తీసుకునేవాడి తరఫున వాళ్ళ ఇద్దరు ఉండాలా. ఎందుకంటే ఇది షూరిటీ సాక్ష్యం, ఓకేనమ్మా? ఎందుకంటే ఆ బుద్ధి మనం మెడపట్టు పట్టుకుని అడగదానికి ఉంటుంది. ఆ బుద్ధి నేను ఇచ్చినా నీకు లెక్క, నువ్వు లేదంటావని అడగదానికి ధైర్యం ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక్క ఒంటరిగా ఒకదాన్ని ఇచ్చినావు అనుకో అతని చేతుల్లో, అతను ఇచ్చింది లెక్క అని చెప్పి జేబులో పెట్టుకొని నీ నెంబర్ బ్లాక్లో పెట్టేస్తాడు. నువ్వేం చేస్తావు మమ్మల్ని? చాలామంది మోసపోతాయి. ఇంత ముందుగా నాకు మా వరకు ఒక కేసు వచ్చింది. డబ్బు కట్టిందంట. డబ్బు కట్టిన పట్టునే హైదరాబాద్ తీసుకొచ్చినాడు. ఒక నెల 2 నెలలు పెట్టినాడు. అన్నా ఇంకా కోవిడ్ పంపలేదన్నా, అన్నా 2 నెలలు అవుతుంది వచ్చి 2 లక్షలు లెక్క కట్టినా అని ఏడ్చింది పాపం. అమ్మా నువ్వు డబ్బు ఎందుకు ఇచ్చినా అమ్మా ముందంటే, ఏం చేయాలన్నా మా కర్మన్నా అని ఏడ్చింది పాపం. 2 నెలలు హైదరాబాద్ నుండి ఇంటికి పోయింది మళ్ళీ ఆమె. అప్పుడు లెక్క ఎవరు పాపం మునిగిపోయి ఆమె కొంపే మునిగిపోయింది. తీసుకునేమో బాగుండు అతను డబ్బులు ఇలా. చాలామంది మోసపోతారు వీసా తీసే వాళ్ళ దగ్గర నుంచి, ఓకేనా అమ్మ? మీరు వచ్చేటప్పటికి జాగ్రత్తగా మీ భర్త తెలిసే రాండి. ఆ డబ్బులు ఇచ్చినప్పుడు మీ భర్త ఉండగానే ఇచ్చేయండి డబ్బులు కూడా. ఎందుకంటే నీ భర్త అడిగేదానికి అధికారం ఉంటుంది, ఒకటి గుర్తుపెట్టుకో. మేము అబద్ధకు డబ్బులు కట్టాము, నువ్వు ఎట్టలేదంటావని అనేది నువ్వు ఒక్కదానికి స్వతంత్రంగా ఇచ్చినావా, నువ్వు కొంప కూల్చుకున్నట్టే. ఇది మోసము. నీ నెంబర్ అది ఇది మాట్లాడతాడా, సరే అమ్మా తీర్చా అంటాడా, అవతల దాటుకున్నాక నీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాడు. ఇంకా పని చేయకుండా నువ్వు ఏడ్చి ఏడ్చి నువ్వు ఇలా బాధపడతావమ్మా, చెప్తాను నీకు.
ఇలాంటివి జరుగుతున్నాయి ఎక్కువ.
ఇలాంటి కూడా మోసాలు జరుగుతున్నాయి ఆడబిడ్డలకు నేను చెప్తానమ్మా, జాగ్రత్తగా కలమేలుకొని ఉండండి. అటు పక్క నుంచే కాదు, ఇటు పక్క నుంచి కూడా చెప్తాను వినండి. ఇక్కడ వీసా తీసింటారు, ఒక వర్క్కే తీసింటారు పని. అది కష్టమై మనం చేయలేక చెందలేక పారిపోతారు. పారిపోతే నష్టపోయేది ఎవరమ్మా? వీసా తీసిన మనిషే. కువైటోళ్ళు ఇతని పతాక కోటలు పెట్టుకుంటారు. ఈ కోవేటోళ్ళకి సమాధానం చెప్పాల్సింది ఇతనే, వీసా తీసిన అతనే పాపం. అతనికి భార్య బిడ్డలు ఉన్నారమ్మా. అట్ట కూడా మీరు ఇప్పుడు వచ్చినా చేయాలమ్మా, చేయకుండా నేను పారిపోతా అని చెప్పి మీ వాళ్ళు చెప్పి ఒత్తిడి చేయించి డబ్బు కట్టు మా పిల్లల్ని పంపి అంటే అది ఎంతవరకు ధర్మం మీకు? వచ్చినా కష్టం నష్టం చేసుకోవాలా, పారిపోవడం అంత అవసరమేమ్మా? మీరు పారిపోయారు పాపము, వీసా తీసింటారు అతనికి, అతను పట్టుకుంటారు కువైట్ వాళ్ళు. ఇప్పుడు పట్టుకున్న తర్వాత అతని పతాక మొత్తం కువైట్ దగ్గర ఉంటుంది. డబ్బు కట్టాల్సింది ఎవరు? ఈయన మీద పడతాడు, వీసా తీసిన మనిషి మీద పడతారు పాపము. అతను కష్టపడి 130 120 దినాలు జీతాలు కూడా ఉండారు పాపం.
భార్య బిడ్డలకు వాళ్ళకి కడతారు, భార్య బిడ్డలకు ఎంత సంపాదించుకుంటారు మా వాళ్ళు వీసా తీసిన వాళ్ళు పాపము. అట్ట కూడా మోసం చేయకాకండి ఆడబిడ్డలు, చెప్తాను నేను. వీసా నమ్మకం మీద తీసింటారు మీకు వీసాలు. వచ్చినాకైతే మోసం చేయకాకండి వాళ్ళకు కూడా పాపము. వాళ్ళు ఏదో బతుకుంటారు తీసింటారు పాపం. వచ్చిన కొత్తల్లో మీరు దెంకొని పోకూడదు, పారిపోకూడదు. పారిపోతే పాపం ఇలా నెత్తిన పడేది పాపం. వాళ్ళు ఏదో బతుకుంటారని తీర్చారు. తీసిన తర్వాత ఆ పని కష్టమైతే ఆ కష్టము నేను ఉండలేని మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేది. పారిపోయినాక ఆ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇతను ఒత్తిడి చేసేది, మా పిల్లల్ని పంపించేసేయి, మా డబ్బు కట్టండి. ఎందుకు కడతారు డబ్బుల్లో? పారిపోయిన ఎందుకు కడతారు డబ్బు చెప్పండి మీరు. పాపం అతను ఎంత కష్టపడింటారు, వీసా తీసిన అతను ఎంత కష్టపడింటారు పాపం. అతను పట్టుకుంటారు కువైట్ వాళ్ళు. ఇప్పుడు నువ్వు కట్టు, నువ్వే తెచ్చింది నాకు కద్దామను, నువ్వు కట్టని పాపం వాళ్ళని వేధించారు అతన్ని. అతను ఎంత బాధపడతాడమ్మా. దయచేసి వచ్చే వాళ్ళు జాగ్రత్తగా రాండి. వీసా తీసిన తర్వాత అతనికి ఈ యువతలకు వచ్చినాక అతనికి వాళ్ళకు చెడ్డ పేరు తగాకండి. మీరు కష్టమో నష్టమో పని చేసుకోండి. పారిపోవడం మటుకు ఆడబిడ్డలు పెట్టుకోగాకండి. కువైట్లలో పారిపోతే వీసా తీసిన వాళ్ళ మీదనే పడతారు పాపం. పారిపోయారనుకో మీ జీవితం వాడికి సమాప్తం, మీ జీవితం నాశనం అయిపోతుంది. అతని జీవితం కూడా నాశనం చేస్తారు మీరు వీసా తీసింటారు. మీ బంధువులు కావచ్చు తీసింది వీసా, మీ చుట్టాలే కావచ్చు, బతుకుంటుందిలే మా పాపని తీసింటారు. అతని మీద అట్ట బేడం మీకు ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అట్ట చేయగాకండి మా పాపము. మీరు పారిపోయా కోటి వచ్చి వండి పట్టుకుండే, నువ్వు కట్టు డబ్బు కద్దం పారిపోయింది, నెల కాకతలకి పారిపోయింది. ఈ రోజుతో ఆడబిడ్డలకు అన్నీ చెప్పినా నేను, ఇంతటితో తెలుసుకోండి ఆడబిడ్డలు అక్క చెల్లెమ్మలు అని చెప్తాను నేను. నన్ను తప్పుగా, ఎందుకంటే మీ గురించి చెప్పిన నేను, మీ గురించే చెప్పినా బాగుపడతారని మీ గురించి చెప్పిన నేను. ఆడబిడ్డలు కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెమ్మలు కానీ మన యూట్యూబ్ ఛానల్లో GULF CHANDAMAMA యూట్యూబ్ ఛానల్లో 100కి 100% నిజాలే ఉంటాయి. ప్రజలందరికీ తెలగనుకొని మెలగనుకునేలాగా నిజాలే ఉంటాయి 100కి 100%. చందమామ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి లైక్ కొట్టండి, ఫాలో కండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.